TFCSpiritual ప్రేక్షకులకు స్వాగతం. ఈ వారం RasiPhalalu పరిశీలిద్దాం. మేషరాశి. ఈ మేషరాశి వారికి ఈ వారం చాలా అద్భుతంగా ఉంది అని మనం చెప్పాలి. మరి ఈ వారం రాశి ఫలాల్లో గ్రహస్థితులను కనుక మనం చూసుకున్నట్లయితే మరి గురుడు వృషభ రాశిలోనే ఉన్నాడు. మరి కేతువు కన్యారాశిలో షష్ఠ స్థితిగతుడై మేషరాశి వారి యొక్క శత్రువులందరినీ కూడా మర్దన చేస్తూ ఉంటాడు. అలాగే విదేశీ యానాలు, విదేశీ అవకాశాలు ఈ మేషరాశి వారికి ఎంతోమందికి వస్తాయి. శుక్రుడు మరి భాగ్యస్థితి రాజ్యస్థితిగతుడు అవుతున్నాడు డిసెంబర్ 2 నుంచి. దానివల్ల మనకి ఈ ఆడవాళ్ళకి కాస్త ప్రశాంతత, మానసిక ఆందోళన అనేటటువంటివి పోతాయి. మరి భార్యాభర్తల మధ్య ఉన్నటువంటి గొడవలు అవనియండి, వీటిలన్నింటికి కూడా ఒక సమాప్తం పడుతుంది. భార్య చేత 80 లక్షలు పెట్టుబడి పెట్టి ఇచ్చేసి మరి కుక్కల బిజినెస్ అని లేకపోతే లిక్కర్ బిజినెస్ అని ఏదో స్టార్ట్ చేయించి అది లాస్ అయిన తర్వాత భార్యనే పోలీస్ స్టేషన్లకి ఈడ్చుకు వెళ్ళేటటువంటి అవకాశాలు మరి గతంలో జరిగాయి. అలాంటి వాళ్ళకి మరి ఈ వారంలో కూడా భర్తలు అలా చేస్తారు కాబట్టి జాగ్రత్తగా ఆడవాళ్ళు ఉండాలి. అదేవిధంగా ఈ యొక్క విద్యార్థులకి చదువు కొంచెం బ్రహ్మాండంగా సాగుతుంది, కానీ ఇంకా కష్టపడాల్సినటువంటి అవసరం ఉంది. మరి ఎవరైతే చెస్ క్రీడాకారులు ఉన్నారో అటువంటి వాళ్ళంతా కూడా క్రీడల్లో రాణించడానికి చాలా అవకాశాలు ఉన్నాయి. చేపల రొయ్యల చెరువులు రైతుల పరిస్థితి బాగుంటుంది. వ్యాపారాలలో సాఫ్ట్వేర్ వ్యాపారాల జోలికి వెళ్ళకండి. సాఫ్ట్వేర్ ఉద్యోగస్తులంతా కూడా మరి కంబైన్డ్ ప్రాపర్టీలు కొని మరి ఈ యొక్క బిల్డింగ్లు రెంటలకి మనం కట్టాలని ప్లాన్లు వేస్తున్నారు. అలా జాయింట్గా వెళ్ళినటువంటి వాళ్ళు మరి చాలా నష్టపోవడానికి అవకాశాలు ఉంటాయి. మీరు ఊహించని రీతిలో ప్రాబ్లమ్స్ రావడానికి, అసలు మీ ఫ్యామిలీ లైఫ్కే ప్రాబ్లమ్స్ వచ్చేయడానికి అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఇవన్నీ కూడా ఈ రాశి యొక్క శని మరి కుంభ రాశిలో మనకున్నటువంటి శని మీకు అనేకమైనటువంటి లాభాలను మీకు చేకూరుస్తుంటాడు. లేనిపోని అపనిందలు మీ పైన రావడానికి అవకాశాలు ఉంటాయి. అలాగే చక్కగా ఈ పిల్లల తరపు నుంచి మానసిక అశాంతి అనేటటువంటిది దూరం అవడానికి అవకాశాలు ఉంటాయి. ఈ విధంగా ఈ యొక్క మేషరాశి వారు అనేక ఉద్యోగాల్లో ప్రమోషన్స్ రావడానికి అవకాశాలు ఉన్నాయి.